Praise the Lord. ఈరోజు వాక్యము నవంబర్ నెల 28వ తారీఖు 2025. కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 13వ వచనము. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, 147వ కీర్తన దేవుని గొప్పతనాన్ని మరియు ఆయన ప్రజలకు ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను వివరిస్తుంది. ఇది ఒక మంచి కీర్తన. ఆయన ఏదైనా జరగాలని ఆజ్ఞ ఇవ్వగలరు. అంటే ఆయన ఆజ్ఞ ఇస్తే సమస్తము జరుగుతుంది. ఆయన ఆజ్ఞాపించినప్పుడు మొత్తం సృష్టి ఆయనకు కట్టుబడి ఉంటుంది. ఆయన తగిన సమయంలో వర్షాన్ని ఇస్తారు, కాకులకు ఆహారం ఇస్తారు మరియు అద్భుతమైన పనులు చేస్తారు. అటువంటి అద్భుతమైన దేవుడు యేసుక్రీస్తు రక్తం ద్వారా తన పిల్లలుగా ఉండే అవకాశాన్ని మనకు ఇచ్చారు. మరియు మరణానంతరం నిత్య జీవాన్ని మనకు ఇవ్వడమే కాకుండా భూమిపై ఈ జీవితంలో పుష్కలంగా ఆశీర్వాదాలు ఇస్తారు. మరియు మన పిల్లలను ఇంకా రాబోయే తరాలను కూడా ఆశీర్వదిస్తారు. సమస్త మహిమ దేవునికే చెల్లునుగాక. నీ పిల్లలను నీ మధ్యన ఆశీర్వదించి ఉన్నాడు, ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. ఎంత గొప్ప ధన్యత కదా. మరి దేవునికి ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మీ యొక్క గొప్ప వాగ్దానాలను బట్టి వందనాలు ప్రభువా. అవును నాయన, మా గుమ్మముల గడియలు మీరు బలపరిచి ఉన్నారు, మా మధ్యలో మా పిల్లలను ఆశీర్వదించి ఉన్నారు. అవును తండ్రి, మమ్ములను మా పిల్లలను ఆశీర్వదించిన దేవా, రెండు చేతులెత్తి నమస్కారం చేసి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఎప్పటికీ మీ చల్లని హస్తం కింద మమ్మల్ని కాపాడుతూ మీ ప్రేమలో మమ్మల్ని భద్రపరిచి కాపాడండి. అవును నాయన, మా జీవితాలు మీకు మహిమకరంగా ఉండేటట్లు చేయమని యేసుప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. ఇతరులకు ఆశీర్వాదంగా ఉండేలా గొప్పగా ఆశీర్వదించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.